మన తండ్రి వ్యవసాయకుడు. ఆయన మనలను వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. మన నుండి ఆయన కోరుకునేటువంటిది లాభము కాదు, మన నుండి ఆయన కోరుకునేటువంటిది ఫలము, బహుగా ఫలించాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ సాతాను అట్లా కాదు, వాడు గొప్ప వ్యాపారవేత్త. మన నుండి వాడికి ఫలంతో పని లేదు, మన నుండి వాడికి లాభం కావాలి. మనుషులను మార్చి మనుషులను అమ్మి వాడు లాభాన్ని గడిస్తాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనుషులను సృష్టించాడు. మనిషి దేవునికి అనుకూలంగా బ్రతకాలని, మనిషి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలని దేవుడు ఆశపడ్డాడు. మనలను వ్యవసాయంలో భాగంగా చూశాడు. మన కొరకు ఆయన శ్రమపడ్డాడు, కష్టపడ్డాడు, చెమట చిందించాడు, వేదన అనుభవించాడు. సాతాను అట్లా కాదు, కేవలం మాటలు మారుస్తూ ఉన్నాడు, మనుషులను అమ్ముతూ కొనుతూ ఉన్నాడు. నిజమండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం 14వ వచనంలో నేను పాపమునకు అమ్మివేయబడి ఉన్నాను అనేటువంటి ఉద్దేశాన్ని తెలియజేశాడు. అంటే ప్రతి మనిషి కూడా పాపానికి అమ్మివేయబడ్డాడు. అమ్మివేసినటువంటి వాడు ఎవడు అంటే సాతాను. మరి సాతానుకు మనుషులను అమ్మివేసినటువంటి వాడు ఎవడు? సాతానుకు మనుషులను ఎవడు అమ్మివేయలేదు. మనిషి అవిధేయతలో జీవించి, మనిషి పాపానికి లోబడిపోయి, దేవుని ఉద్దేశాన్ని తృణీకరించి, దేవుని ఆజ్ఞను తృణీకరించి మనిషి తనకు తనుగా సాతానుకు అమ్మివేసుకున్నాడు. అమ్మివేసుకున్న తర్వాత వాడు గొప్ప వ్యాపారవేత్త. మనం మాట్లాడుకున్న రీతిగా వాడు వ్యాపారంలో భాగంగా మనల్ని మార్చుకున్నాడు. అందుకుని ఈ సాతాను అనేటువంటి వాడు మనుషులను పాపానికి అమ్మివేశాడు. అందుకుని రోమీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం 14వ వచనంలో నేను పాపమునకు అమ్మివేయబడి ఉన్నాను అనేటువంటి మాటను తెలియజేశాడు. మనం పాపానికి అమ్మివేయబడిన తర్వాత పాపమునకు దాసులమే. యోహాను సువార్త 8వ అధ్యాయం 34వ వచనంలో పాపము చేయువాడు పాపమునకు దాసుడు అని రాయబడి ఉంది. దేవుని పిల్లలారా, నువ్వు మంచివాడివి, నువ్వు యథార్థవంతుడిగా సృష్టించబడ్డావు, దేవుని ప్రణాళికలో ఉన్నావు. అయినప్పటికీ నువ్వు పాపానికి అమ్మివేయబడిన కారణం చేత, సాతాను నిన్ను వ్యాపారంలో భాగంగా మార్చినటువంటి కారణం చేత ఏం చేయబడ్డావు అని అంటే, నువ్వు పాపం చేయకూడదు అని అనుకుంటావు, అబద్ధం ఆడకూడదు అని అనుకుంటావు, వ్యభిచరించకూడదు అని అనుకుంటావు, దేవునికి అనుకూలంగా బ్రతకాలి అని అనుకుంటావు. కానీ అదే పాపాన్ని చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కారణం ఏంటంటే నువ్వు పాపానికి దాసుడుగా ఉన్నావు. పాపం ఏం చెప్తే అది చేయాల్సినటువంటి దుస్థితికి నువ్వు దిగజారిపోయావు. మనిషి ఇటువంటి దారుణమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, మనిషి పాపానికి బానిసైపోయినప్పుడు, పాపం చేయాల్సినటువంటి పని మనిషి చేస్తున్నప్పుడు, పాపం చెప్పినట్లుగా పాపానికి దాసానుదాసుడిగా మనిషి మారిపోయినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారు నీ కోసము నా కోసము భూమిపైకి దిగి వచ్చి తన ప్రాణాలను అర్పించి శిలువ మరణ పునరుద్ధానం అనే బలియాగాన్ని కొనసాగింపజేసి నిన్ను నన్ను పాపపు యొక్క కబంధ హస్తాల నుంచి విడుదల కలిగించాడు. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, ప్రాణాలను అర్పించాడు, నిన్ను నన్ను విడుదల కలిగించాడు. అయినప్పటికీ కూడా నువ్వు పాపానికి బానిసైపోయావా? ఇంకా పాపానికి దాసుడిగా ఉన్నావా? పాపం ఏం చెప్తే అది చేయాల్సినటువంటి స్థితిలో ఉన్నావా? జాగ్రత్త, ఆయన రక్తం చేత నువ్వు కడగబడ్డావు. ఇకపై నువ్వు పాపానికి దాసుడవు కాదు, నువ్వు ప్రభువుకు దాసుడవు.
నువ్వు స్వతంత్రుడిగా చేయబడ్డావు. ఆయన నిన్ను కొనుక్కున్నాడు, తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. దేవుని పిల్లలారా, ఇకపై నువ్వు దేనికి దాసుడుగా, ఏ పాపానికి దాసుడుగా ఉండాల్సినటువంటి అవసరం లేదు, ఆ పరిస్థితి లేదు. నువ్వు విమోచించబడ్డావు, నువ్వు విడుదల చేయబడ్డావు. యేసుక్రీస్తు ప్రభువారు అందుకే ఈ భూమి మీదకి దిగి వచ్చింది, నశించిన దానిని వెతికి రక్షించడానికి, నశించిపోయినటువంటి మనలను, పాపపు యొక్క బంధకాలలో, పాపపు యొక్క చెరలో ఉన్నటువంటి మనలను విడుదల కలిగించడానికే యేసుక్రీస్తు ప్రభువారు భూమిపైకి దిగి వచ్చాడు. ఆ బలియాగాన్ని కొనసాగించి నీకు నాకు విడుదల ప్రకటించాడు, మనకు స్వేచ్ఛను అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక.